సత్యనారాయణ గారు, మీరు ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఏ నమ్మకంతో పోటీ చేస్తున్నారు?
ఈ గ్రామంలో కష్ట సుఖాలు ఉన్న ఎప్పుడు వచ్చినా, ఏ టైంకి వచ్చినా, ఎవరు వచ్చినా, ఇది ఇప్పుడే కాదు, 10 సంవత్సరాల గతం నుండి ప్రతి కష్టానికి సుఖానికి ఫస్ట్ కాల్ నాకు వస్తే నేను ఏ రాత్రి అయినా, ఎంత రాత్రి అయినా, ఎక్కడికైనా వెళ్ళటానికి సిద్ధంగా ఉండి వర్క్ చేసిన. ఇప్పుడైతే నాకు ఈ టైము అందరూ ఊరోళ్ళందరూ భయ్ నువ్వు ఉండబడుతుంది, ఎందుకంటే ఈ విలేజ్లోనే ఉంటావు, ఈ విలేజ్లో నుంచి ఏ ఏ ఏ ఆపద వచ్చినా, ఎక్కడ ఏ సైడ్ నుంచి వచ్చినా ఎప్పుడు మేము మీకు సహాయ సహకారాలు అందిస్తున్నావు కాబట్టి నువ్వే ఉండబడుతుంది అని చెప్పేసి అందరూ నన్ను ఇది చేస్తే గత 2 సంవత్సరాల నుంచి అంటూ వస్తున్నారు కాబట్టి వాళ్ళని కాదు ఎందుకు మరి అని అనరాక నేను ప్రజలతోని ప్రజలందరూ అనేటప్పుడు వాళ్ళ మాటని కాదు అని పక్కకు పెట్టరాదు అని నేను దీంట్లో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసినాను.
ముందు ఏదైనా సహాయ సహకారాలు అందించిన గ్రామంలో?
నేను ఈ గ్రామానికి 10 సంవత్సరాలు, గత 10 సంవత్సరాల నుంచి ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ పోలీస్ స్టేషన్ కానీ, హాస్పిటల్ కానీ ఎక్కడ కూడా ఎమర్జెన్సీగా పోయి అక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా, రిజిస్ట్రేషన్ ప్రాబ్లం ఉన్నా, గొడవలున్నా, పోలీస్ స్టేషన్ కేసులున్నా, హాస్పిటల్లో సీరియస్ కేసులున్నా నేను ముందుండి నేను ఉన్నానని చెప్పి అందరికి ధైర్యం చెప్పి ఎక్కడ ఏం ప్రాబ్లం రాకుండా చూసుకున్న తర్వాత మా విలేజ్లో బాగా అవినీతి జరిగింది. నేను సేవ కోసం నేను వెళ్తే అక్కడ అవినీతి బాగా కనిపించింది కాబట్టి అవినీతి తట్టుకోలేక యువతరానికి ప్రాబ్లం వస్తుందని చెప్పేసి నేను గట్టి నినాదంతో ప్రజల మాట విని నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
యువకుల కోసం మీరు ఏం చేయదలుచుకున్నారు?
మా విలేజ్లో ఎడ్యుకేషన్ చేసిన యువకులు అంటే చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి వాళ్ళ డిసిషన్ ఏముంటే దానికి నేను ఫాలో కావటానికి 5 సంవత్సరాలు వాళ్ళు ఏమి చెప్తారు ఆ దిశగా, యువకుల దిశగా ఈ గ్రామ పంచాయతీ వ్యవహారం కానీ గ్రామము కానీ ఆదర్శ గ్రామంగా యువకుల దగ్గర ఎంత ఉన్నదని తెలిపేయటానికే ఈ 5 సంవత్సరాలు నేను పదవిలోకి రావాలన్న కోరికతోని వచ్చాను. ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకు పుస్తకాలు కానీ, జాబ్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే ఏదైనా లైబ్రరీ కానీ ఏదైనా పెట్టాలా, మనం ఇక్కడ ఉండాలి అని అనుకుంటే యువకులు, దానికి నేను ఎంత ఖర్చు అయినా నా సొంత నా జేబు ఖర్చు నా జేబుల నుంచి పెట్టి తీర్చి దాన్ని చేసి చూపించాలని అనుకుంటున్నాను.
ఏమైనా
క్రికెట్ యువకులకు క్రికెట్ గ్రౌండ్ లేక ఇబ్బంది ఉన్నది. వాళ్ళు స్టేట్ లెవెల్ కానీ డిస్టిక్ లెవెల్ కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళు వెనుకుండి వాళ్ళ ఆశయాన్ని నెరవేర్చడానికి నేను రెడీగా ఉన్నాను.
గ్రామంలో ఉన్న ఆడపడుచులకు ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తారు?
మా దగ్గర ఉన్న డ్వాక్రా గ్రూప్ వాళ్ళకు ఐకేపీ భవనం ఇక్కడ లేక అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ప్రతి దగ్గర మీటింగ్ చేసేటప్పుడు నేనే చూసి బాధపడడం జరిగింది. నేను గవర్నమెంట్తో ఫాలో అయ్యి, ఎమ్మెల్యే గారితో ఫాలో అయ్యి ఏదైనా చేసి ఎంత కష్టమైనా ఆ భవనాన్ని ఏర్పాటు చేయడానికి ఆడపడుచుల కోసం నేను రెడీగా ఉన్నాను. ఆడవాళ్లకు మా దగ్గర పెన్షన్లు బాగా తక్కువ ఉన్నాయి. ఆ పెన్షన్ ఐడి ఓపెన్ అయిన తర్వాత ప్రతి ఇంటికి ఎక్కడైతే పెన్షన్ ఎవరికైతే లేదో ప్రతి వాళ్లకు, పెద్ద మనుషులు కానీ బీడీ కార్మికులు కానీ మన జెంట్స్ల పెద్ద మనుషులు ఏజ్ అయింది కానీ పెన్షన్ లేదు. ఐడి ఓపెన్ అయిన తర్వాత ప్రతి ఇంటికి వెళ్ళి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను నా సేవ ఎంత అయితే చేస్తానో ఆ పెన్షన్ కోసం అయితే బాగా నేను కష్టపడి చేయాలనుకుంటున్నాను. ఈ విలేజ్లో ఆడవారికి ప్రభుత్వం నుంచి పిండి గిర్ని కానీ, కుట్టు మిషన్లు కానీ, ఇస్తారి మిషన్లు కానీ ఆడవారికి ఇంటి దగ్గరనే వర్క్ చేసేటట్టు చేస్తానని అనుకుంటున్నాను. మా విలేజ్లో ఆడవారికి నేను ముందుండి ఏ కష్టం వచ్చినా నేను ముందుండి ఏ సమస్య ఉన్నా పరిష్కారం చేయడానికి నేను రెడీగా ఉన్నాను.
మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు సర్పంచ్గా గెలిస్తే?
మా విలేజ్లో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లైటింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తర్వాత ఈ రెండులో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, లైటింగ్స్ ఇవన్నీ చేసి ఆదర్శ గ్రామంగా దిద్ది తీరుస్తానని నా ఆశయంగా వెళ్తున్నాను.
మీరు ఈ గ్రామ పంచాయత్ సర్పంచ్ అభ్యర్థిగా ఏ గుర్తుతో ముందుకు వెళ్తున్నారు?
మా గ్రామ పంచాయతీ సర్పంచ్గా బందెల గంగమణి, ఉంగరం గుర్తు. నాకు భారీ మెజారిటీతోని మా ఊరు విలేజ్ పెద్దలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కలిసి భారీ మెజారిటీ ఇస్తారని ఆశిస్తున్నాను.